Andhra Pradesh ముఖ్యమంత్రి Chandrababu నాయుడికి తత్వం బోధపడుతుందా? క్రమంగా విషయం అర్థమవుతుందా? అందుకే అన్నీ అమరావతికే అనే ఆలోచన నుంచి ఆయన పక్కకు జరుగుతున్నారా? విశాఖ నగరానికి ఉన్న అవకాశాల్ని వినియోగించుకోవడం మీద శ్రద్ధ పెడుతున్నారా? వైజాగ్ కేంద్రంగా IT అనుబంధ రంగాల అభివృద్ధి వైపు దృష్టి సారిస్తున్నారా? ఇలాంటి అనుమానమే కలుగుతుంది. గడిచిన కొన్ని నెలలుగా జరుగుతున్నటువంటి పరిణామాలతో విశాఖలో అనేక IT కంపెనీలు వచ్చేదానికి మార్గం సుగమం చేస్తున్నారు. ఇప్పటికే కాగ్నిజెంట్, టీసీఎస్, ఇన్ఫోసిస్ ఇలాంటి సంస్థలన్నీ సుముఖత వ్యక్తం చేశాయి. గడిచిన కొన్నేళ్లుగా అలాంటి ప్రయత్నాలు ఆయా సంస్థలు చేస్తూ వస్తున్నాయి. దానికి తోడుగా ఇప్పుడు గూగుల్ అనుబంధ సంస్థ కూడా డేటా సెంటర్ ఏర్పాటు చేసేదానికోసం రంగం సిద్ధం చేస్తోంది. ఇలాంటి పరిణామాలు చూస్తుంటే విశాఖ మరింత వేగంగా అభివృద్ధి అయ్యే అవకాశాల్ని ఈ ప్రభుత్వం అర్థం చేసుకున్నట్టుగా భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే Chandrababu నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య విశాఖ విషయాన్ని దాదాపుగా విస్మరించారు. విశాఖలో అభివృద్ధికి సంబంధించినటువంటి వివిధ ప్రాజెక్టులకు అవకాశం ఉన్నా ఆయన అందుకు సిద్ధం కాలేదు. అన్నీ అమరావతికే అనే ఆలోచనతో సాగారు. చాలామంది కార్పొరేట్లు ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి వచ్చినప్పుడు వాళ్ళందరికీ అమరావతిని ప్రపోజ్ చేసే ప్రయత్నం చేశారు. అమరావతి కాదంటే ఇన్వెస్ట్మెంట్స్ వదులుకోవడానికైనా ఆయన వెనకాడనటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాంటి దశలో అటు వైజాగ్ని కాదనుకోలేక, ఇటు అమరావతి రాలేక రెంటికి చెడ్డ అన్నట్టుగా చాలామంది ఇన్వెస్టర్స్ ఏపీకి ముఖం చాటేసిన సందర్భాలు ఉన్నాయి. ఆఖరికి వైజాగ్లోనే భారీ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్స్ కూడా నిర్వహించి వచ్చినటువంటి ఎంఓయూలన్నీ అమరావతి కోసమే చేసుకున్న చరిత్ర Chandrababu ది. అలాంటి Chandrababu నాయుడు ఇప్పుడిప్పుడే వాస్తవాల్లోకి వస్తున్నట్టు కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్కి ఫైనాన్షియల్ క్యాపిటల్గా వైజాగే ఉంటుంది, మరొక ముంబైగా డెవలప్ అవుతుంది అనే విషయాన్ని ఆయన సైతం అంగీకరిస్తున్నారు. అందుకు తగ్గట్టుగా వివిధ కంపెనీల్ని వైజాగ్ కోసం ఆహ్వానిస్తున్నారు. వైజాగ్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలని అందరినీ కోరుతున్నారు. దాంతో ఇప్పుడు Chandrababu దృష్టి కేవలం అమరావతి అనే కాకుండా మొత్తం అటు విశాఖలో ఉన్నటువంటి అవకాశాల వినియోగం మీద ప్రయత్నిస్తోంది అనే అభిప్రాయం బలపడుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్కి శ్రేయస్కరం, ఎంతో కొంత ప్రయోజనం ఉంటుంది. వాస్తవానికి Chandrababu చెప్తున్నట్టుగా ఇప్పుడు వైజాగ్లో వస్తున్నటువంటి డేటా సెంటర్ ద్వారా ఒక గేమ్ చేంజర్ అన్నట్టుగా మొత్తం మారిపోతుంది అన్నట్టుగా, చాలామందికి ఉపాధి వస్తుంది అన్నట్టుగా, ఇలాంటి ఏ అవకాశాలు లేకపోయినా వందల సంఖ్యలోనే ఉపాధి అవకాశాలు దక్కినా గూగుల్ అన్నది ఒక బ్రాండ్గా నిలబడుతుంది. భవిష్యత్తులో విశాఖ ఇమేజ్ని మరింత పెంచుతుంది. గూగుల్ వంటి సంస్థలు వచ్చి విశాఖలో యాక్టివిటీ స్టార్ట్ చేస్తే మిగిలిన అనేక సంస్థలు రావడానికి మార్గం సుగమం అవుతుంది.
చాలా చిన్న చిన్న సంస్థలు అటువైపు చూసేదానికి అవకాశం ఏర్పడుతుంది. అట్లా విశాఖ మరింత గ్లోబల్ హబ్గా మారే అవకాశాల్ని అందిపుచ్చుకోవడానికి Google data center ఉపయోగపడుతుంది. వాస్తవానికి డేటా సెంటర్ల కారణంగా అనేక రకాల సమస్యలు వస్తాయనే అభిప్రాయం ఉంది, పలు రకాల చిక్కులు అనివార్యమనే మాట ఉంది. దానికి తోడు ఉపాధి చాలా నామమాత్రంగా ఉంటుంది. అయినప్పటికీ గూగుల్ లాంటి సంస్థలు రావడం అన్నది విశాఖకి చాలా ప్రయోజనకరమని చెప్పక తప్పదు. అదే సమయంలో Chandrababu Naidu Amaravati కేంద్రంగా క్వాంటమ్ వ్యాలీ గురించి ఇటీవల ఆయన పదే పదే చెప్పుకొస్తున్నారు. క్వాంటమ్ వ్యాలీకి సంబంధించినటువంటి గ్రాఫిక్స్ కూడా అధికారికంగా విడుదల చేశారు. కానీ క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యవహారం ఎప్పటి వరకు స్పష్టత రాలేదు. ప్రపంచంలోనే క్వాంటమ్ కంప్యూటింగ్ వచ్చే పది పదిహేను ఏళ్ల తర్వాత స్పష్టత వస్తుంది అనే మాట వినిపిస్తోంది. అయినా Chandrababu Naidu ఇప్పుడే క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి మాట్లాడుతున్నారు, క్వాంటమ్ వ్యాలీ ప్రతిపాదనలు ముందుకు తీసుకొస్తున్నారు, దానికి అమరావతిని కేంద్రం చేస్తున్నారు. IT దాని అనుబంధ రంగాలన్నింటికీ విశాఖలో ఉన్నటువంటి అవకాశాలని వినియోగించుకుంటే మరింత వేగంగా అభివృద్ధి చెందుతాం అని ఆయనే ఒకవైపు గుర్తించి అందుకు తగ్గట్టుగా ప్రయత్నాలు చేస్తూ, రెండో వైపు క్వాంటమ్ వ్యాలీ వంటివి అమరావతిలో ఏర్పాటు చేస్తున్నటువంటి తీరు కొంత విమర్శలకి తావిస్తోంది. మొత్తం విశాఖనే ఒక IT హబ్గా మార్చేదానికి ఉన్న అవకాశాల్ని ప్రభుత్వం పూర్తిగా వినియోగించుకోవాలి. అలాంటి ప్రయత్నం ముమ్మరం చేయాలి. అంతే తప్ప అరకొరగా కొన్ని అమరావతికి కొన్ని విశాఖకు అన్నట్టుగా పంపకాలు చేస్తాం, అటు ఇటు సర్దుబాటు చేస్తాం అనే ప్రయత్నం చేస్తే అది అసలుకే ఎసరు తెచ్చే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే విశాఖకున్న అవకాశాలు, విశాఖకున్నటువంటి అనేక రకాల ఇమేజ్ ఇవన్నీ కొత్త సంస్థలకి మార్గం సుగమం చేస్తుంది. క్వాంటమ్ కంప్యూటింగ్ వంటి అధునాతన టెక్నాలజీకి చాలా వేగంగా లైన్ క్లియర్ చేస్తుంది. కాబట్టి అక్కడ ఇలాంటి ప్రయత్నాలు జరిగితే మరింత వేగంగా అభివృద్ధి అయ్యే అవకాశం, రాష్ట్రానికి మేలు జరిగేదానికి తోడ్పాటు అవుతుంది. మరి కానీ Chandrababu మాత్రం క్వాంటమ్ కంప్యూటింగ్ అమరావతిలో, డేటా సెంటర్లు వైజాగ్లో అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మరి ఇది ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది? రెండు కళ్ళ సిద్ధాంతం ఇప్పుడు IT ఇండస్ట్రీలో, IT ఇన్వెస్ట్మెంట్స్లో కూడా ఆయన ప్రయత్నం చేస్తే ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కలిగించినటువంటి తీరని నష్టాన్ని మళ్ళీ పునరావృతం చేస్తుందా అనే ఆందోళన కూడా కొంతమందిలో ఉంది. అయితే అయినప్పటికీ రెండో వైపు మాత్రం గూగుల్ లాంటి ఇన్వెస్ట్మెంట్స్ రావడం, వాళ్ళు త్వరగా డేటా సెంటర్లు అవి ఏర్పాటు చేస్తే అనేక రకాల ప్రయోజనం ఉంటుందనడం నిస్సందేహం. అందుకు తగ్గట్టుగా ప్రభుత్వ ప్రయత్నాలు ఎంత మేరకు ఫలిస్తాయో చూద్దాం మరి.